హలో అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ Mini Vlogs Devotional ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో మీకు అయ్యప్ప స్వామి కథ అలానే శబరిమల ప్రతిష్ట గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. పురాణాల ప్రకారం ఒకప్పుడు మహర్షి అనే రాక్షసి బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేసి ఓ వరం పొందింది. ఆమెను కేవలం శివుడు మరియు విష్ణువు పుట్టించిన కుమారుడు మాత్రమే చంపగలిగాడు, చంప చంపాలి అని. అప్పుడు విష్ణువు మోహిని అవతారం తీసుకున్నారు. శివుడు మరియు మోహిని యొక్క సంఘటన వలన అయ్యప్ప స్వామి అయితే జన్మించారు. ఆయనకు మెడలో మణి ఉండటం వల్ల మణికంఠన్ అని కూడా పిలిచేవారు. ఒకరోజు పాండాల రాజు, సంతానం లేని రాజు అరణ్యంలో అయ్యప్ప స్వామిని కనుగొని దత్తత తీసుకొని అయితే పెంచారు. అయ్యప్ప స్వామి చిన్నతనంలోనే విద్యావంతుడిగా, ధైర్యవంతుడిగా ఎదిగారు. అయితే రాణికి తన కుమారుడే రాజుగా చేయాలని ఆశ పుట్టింది. ఆమె తను చాలా అనారోగ్యంగా ఉన్నాను అని నటించి పులిపాలే ఔషధం కావాలి అని మోసం చేసి చెప్పింది. అయ్యప్పుడు మృతి అయ్యప్పుడు మాతృమూర్తి మాతృమూర్తిని కాపాడేందుకు అరణ్యంలోకి అయితే వెళ్ళారు. అక్కడ అతను మహర్షిని ఎదుర్కొని ఘోర యుద్ధం అయితే జరిపారు. చివరకు అయ్యప్ప స్వామి మహర్షిని వధించాడు. తన దైవానికి కర్తవ్యం నెరవేర్చాడు. అయ్యప్పుడు పులిపాల పులులపై స్వారీ చేస్తూ తిరిగి రాజభవ్యానికి అయితే వచ్చారు. ఇది చూసిన రాణి రాజు వి వినయానికి గురయ్యారు. రాణి తన తప్పును అంగీకరించి క్షమాపణ అయితే చెప్పింది. అయ్యప్ప స్వామి అనంతరం అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. రాజు అడిగినప్పుడు అయ్యప్పడు ఒక బాణాన్ని విసిరాడు. ఆ బాణం పడిన చోటే శబరిమల కొండ. రాజు అక్కడే శబరిమల ఆలయాన్ని నిర్మించాడు. అయ్యప్ప స్వామి అక్కడే శాశ్వత సమాధి తీసుకున్నారు. అయితే దాని తర్వాత ఇప్పుడు శబరిమల యాత్ర గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. శబరిమల యాత్రకి భక్తులు నలభై ఒక్క రోజుల పాటు వ్రతాన్ని పాటిస్తారు. నల్ల బట్టలు ధరించి స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని జపిస్తారు. శబరిమలలో ఎవరి ఎవరి కులము, మతము, భిన్నత్వము లేవు. అందరూ సమానులు. మూఢనమ్మకాలకు దూరంగా ఉండాలి. భక్తి మరియు ఆత్మశుద్ధితో అయితే యాత్రని చేయించాలి. ఇక ముగింపుకొస్తే ఐక్యత జీవితంలో భక్తి, నియమం, సమ్మతం, ఆత్మవిశ్వాసం ఎలా ఉండాలో అయ్యప్ప స్వామి మనకి చూపించారు. ఆయన దివ్య కథను తెలుసుకొని మనం కూడా ఆ మార్గంలో నడవాలి. మీకు ఇప్పటి వరకు వీడియో నచ్చుంటే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు కావాలో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే అలాంటి వీడియోస్ అయితే నేను మీకు చేస్తాను. Thank you.